Hi friends, Nookaraju Asiya 1425 YouTube channel.
Hi friends, welcome to Nookaraju Asiya 1425 YouTube channel. So ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, మీరు డబ్బులు గెలుచుకోబోతున్నారు. అది ఎలాగో తెలుసా? ప్రశ్నమాది
పైసా మీది.
ఎస్, నిజంగా మీరైతే అమౌంట్ అయితే గెలుచుకోబోతున్నారు. అది ఎలా అంటే, మేమైతే ఒక స్టోరీ అయితే చెప్తాం. ఆ స్టోరీలోంచి ఒక ప్రశ్న అడగొచ్చు, రెండు ప్రశ్నలు అడగొచ్చు, మూడు ప్రశ్నలు అడగొచ్చు.
ప్రతి ప్రశ్నకి మీరు ప్రైజ్ మనీ అయితే గెలుచుకోవచ్చు.
ఎస్, సో ప్రతి ప్రశ్నకు కూడా ప్రైజ్ మనీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. బట్ మేము అడిగిన కథకి ప్రశ్నలు లాజిక్గా ఉండొచ్చు, అది మీరు థింక్ చేయండి.
ఫన్నీగా ఉండొచ్చు.
ఒక్కొక్కసారి మేము అడిగిన ప్రశ్న అంటే ఓ ఇదా ఆన్సర్ అనేటట్టు కూడా ఉంటాయి. కాబట్టి దానికి కరెక్ట్ ఆన్సర్ కనుక మీరు గెస్ చేసి కింద కమెంట్ చేస్తే మీరు ఆ ప్రైజ్ మనీ అనేది సొంతం చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న మడతున్న మడత ఏంటంటే, మన ప్రశ్నకి ఎంత అమౌంట్ అన్నా, ఫస్ట్ ప్రశ్న అయితే మన దగ్గర 5,000 నుంచి స్టార్ట్ అవుతుంది, తెలుసు కదా.
ఓకే.
5,000 ఫస్ట్ ప్రశ్న కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి 5,000, సెకండ్ ప్రశ్న కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి 2,000, థర్డ్ ప్రశ్న కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి 2,000. సో నెక్స్ట్ చేసే వీడియో కూడా ఇదే ప్రైజ్ మనీ ఉంటుందని డౌట్ వచ్చిందా నీకు?
ఓకే, అవును, నాకు కూడా వచ్చింది.
నీతో పాటు మీకు కూడా వచ్చింది కదా. సో నెక్స్ట్ టైం ఇంకో స్టోరీ చెప్పినప్పుడు ప్రైజ్ మనీ అనేది పెరుగుతుంది. అంటే ఇప్పుడు ఫస్ట్ చెప్పిన స్టోరీలో ఫస్ట్ ప్రశ్నకి 5,000 ఉంటే, నెక్స్ట్ చెప్పే స్టోరీలో ఫస్ట్ ప్రశ్న 7,000 కావచ్చు, 6,000 కావచ్చు, 8,000 కావచ్చు, 10,000 కావచ్చు.
ఓ సూపర్.
సెకండ్ ప్రశ్న 2,000, ఇప్పుడు ఫస్ట్ స్టోరీలో 2,000 ఇస్తే సెకండ్ స్టోరీలో 2,000 3,000 అవ్వచ్చు, 4,000 అవ్వచ్చు, 5,000 అవ్వచ్చు.
వావ్,
సో ఇదైతే 100% ట్రూ. మీరైతే ఖచ్చితంగా అమౌంట్ అయితే గెలుచుకోవచ్చు. బట్ నేనేమి స్టోరీలు చెప్తాను, ఏమేమి ప్రశ్నలు అడుగుతాను అని మీరైతే ఫుల్ ఎక్సైట్మెంట్గా ఉన్నారు కదా.
అవును. రాజు, నాకు డౌట్, ప్రైజ్ మనీ ఎట్లా గెలుచుకుంటారు వాళ్ళు?
ఏంటి ప్రైజ్ మనీ ఎట్లా గెలుచుకుంటారంటే, మీరు మేము చెప్పిన స్టోరీ మొత్తం విన్న తర్వాత అడిగిన ప్రశ్నకి సమాధానం కరెక్ట్గా గెస్ చేసి కింద కమెంట్ చేయండి. ఎవరైతే ఫస్ట్ కమెంట్ చేస్తారో వాళ్ళకే ప్రైజ్ మనీ. అంటే ఇందులో 10 మందికి గెస్ చేస్తే 10 మందికి ఉండదు. ఆ 10 మందిలో ఎవరైతే ఫస్ట్ గెస్ చేస్తారో వాళ్ళకే ప్రైజ్ మనీ,
ఓకే, ఎవరైతే ఫస్ట్ ఆన్సర్ ఇస్తారో.
వాళ్ళకి ప్రైజ్ మనీ. మరి ఫస్ట్ అని ఎలా తెలుస్తుందని మీకు డౌట్ రావచ్చు.
అవును,
మీరు ఏ వీడియో కింద కమెంట్లు చూసినా విత్ టైం మెన్షన్ ఉంటుంది. 32 minutes ago, 10 minutes ago, 1 minute ago అని మీకు ఉంటుంది.
A
సో కాబట్టి కథ మొత్తం పూర్తిగా వినండి. వినకుండా ఒక్కొక్కరు మరి ఎవరన్నా ముందు పెట్టేస్తారేమో అని చెప్పేసి ఆ కథ 2 నిమిషాలు ఉంటుంది, వినకుండానే ముందు వచ్చి కమెంట్ చేశారంటే లాస్ అయిపోతారు.
అవును.
సో కాబట్టి మీరు కమెంట్ పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే కింద మీ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మెన్షన్ చేయండి. మీ ఇన్స్టాగ్రామ్ కూడా ఐడి మెన్షన్ చేస్తే అప్పుడు మా టీము మీ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి మిమ్మల్ని అయితే అప్రోచ్ అవ్వడం జరుగుతుంది.
అండ్ ఎస్, మరి వాళ్ళు అమౌంట్ ఎట్లా తీసుకుంటారు?
కరెక్ట్ ప్రశ్న అడిగారు. సో మీకు ఇక్కడ ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఉంది. మీరు అమౌంట్ ఎప్పుడు ఎట్లా ఎలా తీసుకుంటారు అని అంటే, కరెక్ట్గా ఆన్సర్ గెస్ట్ చేసిన వాళ్ళు డైరెక్ట్గా మన దగ్గరికే వచ్చి మన దగ్గర నుంచే డబ్బులు తీసుకుని వాళ్ళైతే వెళ్తారు.
సో అంత బాగానే ఉంది కానీ రాజు, దగ్గర ఉన్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చి అమౌంట్ తీసుకుంటారు, మరి దూరంగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
మంచి లాజికల్ క్వశ్చన్స్ అడుగుతున్నావు తెలుసా నువ్వు. సో ఫ్రెండ్స్, మీకు కూడా ఈ డౌట్ రావచ్చు. అయితే దగ్గరగా అవైలబుల్గా ఉండి, లేదు మీరు ఎక్కడున్నా సరే అవైలబుల్గా ఉండి మేము మీ దగ్గరికి వచ్చే తీసుకుంటాము అని అంటే 100% కరెక్ట్గా గెస్ట్ చేసిన వాళ్ళు వచ్చి మన దగ్గరికి వచ్చి అమౌంట్ తీసుకుని అయితే వెళ్తారు.
ఓకే.
ఒకవేళ లేదు అన్నా మేము లాంగ్లో ఉన్నాం, మేము అవుట్ ఆఫ్ కంట్రీలో ఉండి కూడా చూస్తున్నాం, మేము కరెక్ట్గా గెస్ట్ చేసి మరి మా పరిస్థితి ఏంటి అంటే, అక్కడ కూడా మీ ఇన్స్టాగ్రామ్ ఐడి పెడితే మా వాళ్ళు ఫాలో అయ్యి మేము మీకు వీడియో కాల్ చేసి మళ్ళీ మేము మాట్లాడి ఆ అమౌంట్ అనేది మీకు సెండ్ చేస్తాం. ఇక్కడ మ్యాటర్ ఏంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఎందుకు పెట్టమంటున్నాను కింద కమెంట్స్లో అంటే, ఫోన్ నెంబర్ పెట్టొచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు.
అవును,
బట్ ఫోన్ నెంబర్ పెట్టడం వల్ల ఒక ప్లస్ ఉంది, ఒక మైనస్ ఉంది.
మైనస్ కూడా ఉంది.
కొంతమంది అమ్మాయిలు ఫోన్ నెంబర్లు పెడతారు, కొంతమంది అబ్బాయిలు ఫోన్ నెంబర్ పెడతారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఫర్దర్గా ఆ అమ్మాయిల నెంబర్ ఎవరైనా తీసుకుని ఇబ్బంది పెట్టడం, తర్వాత ఇంకోటి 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 జరగడం, ఇవన్నీ జరుగుతాయి కాబట్టి సో అందుకని ఫోన్ నెంబర్ పెట్టొద్దు అని అంటున్నా.
అవును.
ఇన్స్టాగ్రామ్ ఐడి పెడితే ఆ ఐడి చూసుకుని వాళ్ళు ఫాలో కొట్టినా మెసేజ్ చేసినా మనం యాక్సెప్ట్ చేస్తే తప్ప ఇంకోటి ఉండదు కాబట్టి ఇన్స్టాగ్రామ్ ఐడి మెన్షన్ చేయమని చెప్తున్నాను.
ఎస్.
సో that's why me Instagram ID mention చేయమని చెప్తుంది. మీరు కనుక కరెక్ట్గా ఆన్సర్ గెస్ట్ చేస్తే మీకైతే అమౌంట్ రావడం జరుగుతుంది. ఈ ప్రశ్న అమౌంట్ అనేది 5,000 నుంచి స్టార్ట్ అవ్వి 10,000, 20,000, 30,000, 40,000, లక్ష కూడా అవ్వచ్చు, అంతకు మించి పెరగచ్చు.
అవును.
సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, అందరూ అయితే రెడీగా ఉండండి. ఎందుకనంటే
హలో హలో, దాని కండిషన్స్ ఏంటి మరి?
కండిషన్స్ ఉండాలి కదా మరి.
మరి ఉండాలి కదా.
ఎస్, కండిషన్స్ ఏంటి అంటే కరెక్ట్గా గెస్ట్ చేసిన వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి.
ఎస్.
మా ఛానల్లో ఏవైనా 2 వీడియోలు పూర్తిగా అంటే చూసి ఉండాలి.
అవునా
ఓకేనా? ఈ 3 చేస్తే చాలు.
రాజు, నాకైతే ఫుల్ ఎక్సైటింగ్ ఉంది. మరి ఫస్ట్ ఎపిసోడ్ ఎప్పుడు?
ఫస్ట్ ఎపిసోడ్ ఎప్పుడో ఎప్పుడో ఎప్పుడు అని చూస్తున్నారు కదా, ప్రతి శుక్రవారం ఈవినింగ్ 5 PMకి మన ఎపిసోడ్ అయితే రిలీజ్ అవుతుంది.
ఎపిసోడ్
అందులో మా స్టోరీ ఉంటుంది, ప్రైజ్ మనీ ఉంటుంది. తర్వాత మీకు ఇది నిజమా కాదా అని తెలుసుకోవాలని అంటే మీరు నెక్స్ట్ వీడియో చూస్తే, అంటే ఫస్ట్ వీడియో కాకుండా సెకండ్ వీడియో చూస్తే ఎవరు ప్రైజ్ మనీ గెలుచుకున్నారు అనేది కూడా మీకు తెలుస్తుంది.
అవును.
అది రియలా ఫేక్ అనేది కూడా తెలుస్తుంది. సో ఇక మీరు ఏమాత్రం లేట్ చేయకండి, ఈ శుక్రవారం ఈవినింగ్ 5 గంటలకి మన ఫస్ట్ స్టోరీ అయితే రిలీజ్ అవుతుంది. మీరు చూడండి, కరెక్ట్గా ఆన్సర్ గెస్ చేయండి, పైసలు అయితే మీ సొంతం చేసుకోండి. కండిషన్స్ తెలుసు కదా, conditions apply.
Get ready guys, all the best.